<laughs> పుష్ప పుష్ప మార్కెట్లో మార్కెట్లో నీ రేటు మార్కెట్లో నీ రేటు నేషనల్ లెవెల్లో అయినా ఇంటర్నేషనల్ లెవెల్లో అయినా <laughs> వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పలుకుతుండాది, వెయ్యి కోట్లు పలుకుతుండాది. ఆ విషయం నీకు కూడా తెలుసు పుష్ప, నీకు కూడా తెలుసు. <laughs> నువ్వు ఆ అమ్మీని నువ్వు ఆ అమ్మీని ప్రేమించి ఉండావు కాబట్టి ఆ అమ్మీకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చేసి మనం పుష్ప <laughs> మనం పెళ్లి చూపులకు వెళ్తాండం. అర్థమవుతుందా? మనం పెళ్లి చూపులకు వెళ్తాండం. కానీ కానీ ఒక్క రూపాయి వెయ్యి కోట్లకు ఒక్క రూపాయి కూడా తగ్గినా <laughs> తగ్గేదేలే, తగ్గేదేలే, తగ్గేదేలే. అర్థమవుతుందా పుష్ప? ఇక నుంచి ఇక నుంచి నువ్వు చెట్లను చెట్లను నరకడం కాదు పుష్ప, కోటీశ్వరులైన అమ్మాయిల మనస్సులను నరకాలి. ప్రేమతో ప్రేమతో నరకాలి. కోటీశ్వరులైన అమ్మాయిల మనసులను ప్రేమతో నరకాలి. అప్పుడే వేల కోట్లు వేల కోట్లు వచ్చి నీపై గుమ్మరిస్తారు పుష్ప. <laughs> అట్టా ఉంటుంది నీతో ఎవ్వారం, నీతో ఎవ్వారం. తగ్గేదేలే పుష్ప, తగ్గేదేలే. అర్థమవుతుందా?